Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా రాహుకేతువుల సంచారానికి విశేషమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహుకేతువులను సర్పగ్రహాలు, ఛాయాగ్రహాలు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ మార్పు అనేది జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి మీద లేదా నామరాశి మీద ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి మార్పులను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పుకి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ముప్పయో తేదీ రాహుకేతువులలో రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి, కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశించిన తర్వాత రాహువు మీనంలో, కేతువు కన్యలో ఎప్పటి వరకు ఉంటారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఉంటారు. అంటే దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది మీ జన్మరాశి మీద లేదా మీ నామరాశి మీద ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాశులలో రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ సంచారం అనేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆ సంచారం మీకు తిరుగులేని విధంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో మూర్తిత్వానికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఒక గ్రహం అనేటటువంటిది నాలుగు మూర్తులలో ఏదో ఒక మూర్తిగా ఉంటుంది. మొదటిది సువర్ణమూర్తి, రెండవది రజతమూర్తి, మూడవది తామ్రమూర్తి, నాలుగోది లోహమూర్తి. కేవలం సంచారం మాత్రమే కాకుండా ఆ గ్రహం అనేది ఏ మూర్తిగా వచ్చిందో కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఒకటి, ఆరు, పదకొండు రాశులలో గ్రహ సంచారం ఉన్నట్లయితే దాన్ని సువర్ణమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని రజతమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, ఏడు, పది రాసుల్లో గ్రహ సంచారంలో మార్పు జరిగితే దాన్ని తామ్రమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు నాలుగు, ఎనిమిది, పన్నెండు రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని లోహమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక గ్రహము సువర్ణమూర్తిగా ఉన్న, రజతమూర్తిగా ఉన్న అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. లోహమూర్తిగా లేదా తామ్రమూర్తిగా ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహ సంచారంలో మార్పుతో పాటుగా ఆ గ్రహము ఏ మూర్తిగా వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ గ్రహ సంచారం మనకు అద్భుతంగా ఉండి మూర్తిత్వము తామ్రమూర్తి లేదా లోహమూర్తిగా ఉంటే మనకు ఫలితం అనేది ఒక మాదిరి ఫలితాలే వస్తాయి. అలాగే గ్రహ సంచారంలో మార్పు అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి కేవలం మీ రాశికి రాహుకేతువుల మార్పు యోగించట్లేదని ఎవరూ బాధపడద్దు. కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగిస్తారు, కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగించరు. అయినప్పటికీ ఆయా రాశుల వాళ్ళు దిగులు పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మీకు సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ గ్రహం వచ్చిందేమో చూసుకోండి. అప్పుడు రాహుకేతువుల సంచారంలో మార్పు యోగించకపోయినా ఆ మూర్తిత్వం వల్ల మీకు పెద్దగా ఇబ్బందులు రావని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. vruschika rashi వాళ్ళకి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, పద్దెనిమిది నెలల పాటు రాహుకేతువుల మార్పు వల్ల vruschika rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. రాహువు vruschika rashi వాళ్ళకి ఐదో సంచారం చేస్తున్నాడు, అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అయితే ఐదో సంచారం అంటే గ్రహం మూర్తిత్వం రజత మూర్తిత్వం. రజత మూర్తిత్వం అంటే పాజిటివ్ రిజల్ట్. కాబట్టి vruschika rashi వాళ్ళకి రాహు ఐదో సంచారం వల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ గురించి భయపడక్కర్లేదు. ఎందుకంటే గ్రహము రజతమూర్తిగా వచ్చింది, రజతమూర్తిగా వచ్చినప్పుడు యోగిస్తుంది. కాబట్టి నెగిటివ్ రిజల్ట్స్ అనేది రాహు తక్కువగానే ఇస్తాడు. రాహు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ ఏంటంటే పాపకార్య ఆసక్తి. రాహు ఐదో సంచారం వల్ల vruschika rashi వాళ్ళకి తప్పులు చేయాలనే కోరిక పెరుగుతూ ఉంటుంది. దాన్ని మీ అధీనంలో ఉంచుకోవాలి. అలాగే అప్పుడప్పుడు సంతానానికి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కొద్దిగా శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే వేడివేడి ఆహారం స్వీకరించడానికి ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. అన్నం రుచికరంగా వేడిగా తినటానికి ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. విహారాలకు ఆటంకాలు వస్తూ ఉంటాయి. సరదాగా ఉల్లాసంగా విందు వినోదాల్లో పాల్గొనటానికి ఏవో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇవన్నీ రాహు ఐదో సంచారం వల్ల vruschika rashi వాళ్ళకి వచ్చేటటువంటి ఇబ్బందులుగా చెప్పుకోవాలి. అయితే ఆ ఐదో సంచారం అంటే రజతమూర్తిత్వం కాబట్టి, రజతమూర్తి అంటే యోగిస్తాడు కాబట్టి ఈ సమస్యలు కూడా దాదాపుగా మీకు చాలా తక్కువగా అరుదుగానే వస్తూ ఉంటాయి. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ రాహు ఐదో సంచారం వల్ల వచ్చే చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే దుర్గా ఆలయ దర్శనం చెయ్యండి. దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో ఆదివారం పూట నిమ్మదీపాలు వెలిగించండి. ప్రతిరోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. మీ పడక గదిలో అంటే మీ బెడ్రూమ్లో నెమలి పింఛం ఉంచుకొని ఉదయం నిద్ర లేవగానే ఆ నెమలి పింఛాన్ని చూడండి. వీలైనప్పుడు అమావాస్య రోజు ఒక తేనె బాటిల్ ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇవి చేస్తే రాహు ఇచ్చే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. రజతమూర్తిగా రాహు వచ్చాడు కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే vruschika rashi వాళ్ళకి కేతువు పదకొండో సంచారం చేస్తూ అద్భుతంగా యోగిస్తున్నాడు. పదకొండో సంచారం అంటే పాజిటివ్ రిజల్ట్. గ్రహం మూర్తిత్వం తీసుకుంటే పదకొండో సంచారం అంటే సువర్ణ మూర్తిత్వం, అది కూడా పాజిటివ్ రిజల్ట్. అంటే కేతువు vruschika rashi వాళ్ళకి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. పదకొండో సంచారం ఒక పాజిటివ్, సువర్ణమూర్తిత్వం ఇంకో పాజిటివ్, అంటే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ కేతువు vruschika rashi వాళ్ళకి ఇస్తున్నాడు. కేతువు ఇచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ vruschika rashi వాళ్ళకి ఎలా ఉంటాయి అంటే వ్యాపార లాభాన్ని కలిగింపజేస్తుంది. ఎవరైనా vruschika rashi వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నట్లయితే బిజినెస్లో ఈ దాదాపు పద్దెనిమిది నెలల పాటు టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు అద్భుతంగా బిజినెస్లో చక్రం తిప్పుతారని చెప్పుకోవాలి. అలాగే స్త్రీ సల్లాపము అంటే ఏంటంటే vruschika rashi పురుషులు ఎవరైనా ఉన్నట్లయితే స్త్రీ పరిచయాల వల్ల మానసికంగా ఉల్లాసము ఉత్సాహము పెరుగుతాయి. ఈ స్త్రీ స్నేహాలు కూడా మీకు మంచి లాభాలను కలిగింపజేస్తాయి. అలాగే vruschika rashi స్త్రీలుంటే వాళ్ళకి వేరే స్త్రీ పరిచయాలు అనేవి లాభాలను కలిగింపజేస్తాయి. సంతాన సౌఖ్యము, vruschika rashi వాళ్ళకి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ పిల్లలకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. vruschika rashi వాళ్ళ పిల్లలు బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తారు. vruschika rashi వాళ్ళకున్న పిల్లలకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతాన పరంగా అన్ని శుభాలే జరుగుతాయి. మనోనిర్మలత, మనసు అనేది ప్రశాంతంగా మారిపోతుంది. ఇష్టవాంఛా ఫలసిద్ధి అంటే vruschika rashi వాళ్ళు ఏది కోరుకున్నా సరే, గట్టిగా ఏది కోరుకున్నా కేతువిచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల ఆ కోరిక నెరవేరుతుంది. ఇవన్నీ కూడా కేతు vruschika rashi వాళ్ళ కలిగింపజేస్తాడు. కాబట్టి రాహుకేతు సంచారంలో మార్పు దాదాపు పద్దెనిమిది నెలల పాటు vruschika rashi వాళ్ళకు అనుకూల ఫలితాలే ఇస్తుంది. ఎందుకంటే కేతువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. రాహు నెగిటివ్ ఇచ్చినా కూడా రజితమూర్తిగా వచ్చాడు కాబట్టి ఆ రజతమూర్తిత్వం అంటే మంచిదే కాబట్టి పెద్దగా నెగిటివ్ రిజల్ట్స్ కనిపించదు. మొత్తం మీద కేతువిచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిది వరకు తిరుగులేని విధంగా అద్భుతమైన శుభ ఫలితాలను vruschika rashi వాళ్ళు పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్ర పరంగా దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఈ రాహుకేతువుల వల్ల మీ రాశికి వచ్చేటటువంటి ఫలితాలు కేవలం యాభై శాతం మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలు ఉంటాయి. గ్రహచారము అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలిలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహము దశ, అంతర్దశ మీకు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రహచారం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో దశ, అంతర్దశను బట్టి యాభై శాతం ఫలితం ఉంటుంది. దీన్ని గ్రహచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే మీ జన్మరాశిని బట్టి గ్రహాలు మారుతున్నప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలు, దీన్ని గోచారం అంటారు. ఇది యాభై శాతం పనిచేస్తుంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు మీకు కలిగే ఫలితాన్ని గోచార ఫలితం అంటారు. ఈ గోచార ఫలితం మీకు వ్యతిరేకంగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జన్మ కుండలి, మీ జాతక చక్రం బాగుంటే, అందులో గ్రహాలు బాగుంటే, అందులో దశ అంతర్దశలు బాగుంటే ఈ గోచారము రాహుకేతువుల సంచారం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఒకవేళ రాహుకేతువుల మార్పు మీకు అనుకూలంగా ఉంటే మీ వ్యక్తిగత జాతకం బలానికి ఇది తోడై మీకు ఇంకా అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు కూడా మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుకేతు సంచారంలో మార్పు చూసుకునేటప్పుడు కేవలం గ్రహం సంచారం మాత్రమే కాకుండా అది ఏ మూర్తిత్వంతో వచ్చిందో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు గ్రహ సంచారం యోగించిందనుకోండి, మూర్తిత్వం సరిగా లేకపోయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రహ సంచారం రాహువు కానీ కేతువు కానీ యోగించట్లేదనుకోండి, మీకు మూర్తిత్వం యోగిస్తోందేమో చూసుకోండి. గ్రహం సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ వచ్చిందేమో చూసుకోండి. అలా వచ్చినప్పుడు సంచారం యోగించకపోయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహం సంచారము యోగించట్లేదు, మూర్తిత్వము యోగించట్లేదు అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకోండి. జ్యోతిష్కుల దగ్గర మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకొని అందులో దశ బాగున్నట్లయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలము రాహుకేతువుల మార్పు అనేటటువంటిది గోచార ఫలితం మాత్రమే. కాబట్టి గోచార ఫలితాన్ని చూసుకొని ఎవరూ భయపడద్దు.
ఇది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ గోచార మార్పు వల్ల రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. పరిహారాలు పాటిస్తే ఆ గ్రహాల అధిష్టాన దేవతల అనుగ్రహం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా అద్భుతమైన కార్యసిద్ధిని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.